ఒక ఎదుటి వాళ్ళు నేను ఫెయిల్ అయిపోయాను, నేను అసలు పనికిరానని ఒక న్యూనత భావం ఏర్పడుతుంది. అలాంటిది రాకుండా విద్యతో పాటు సబ్జెక్టును బోధించడం పాటు వాళ్ళలో గుండె ధైర్యాన్ని, పట్టుదలను నింపించేటట్టుగా బోధించాలని నేను కోరుతున్నాను. ఇది ఒక నా యొక్క సూచనగా మరి తప్పకుండా పాటిస్తాను. నేటి రోజున జూన్ 1 వారంలో కాకుండా రెండో వారంలో పాఠశాలల పునఃప్రారంభానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా ప్రకృతి పరంగా కూడా మనకు చాలా అనుకూలమైనటువంటి శుభంగా ఉన్నది. రాత్రి వేళ పడినటువంటి వర్షాన్ని బట్టి చూస్తే కూడా చక్కని వాతావరణం ఆహ్లాదకరమైన ఉన్నది. పిల్లలు పాఠశాలకు వచ్చి వాళ్ళ విద్యను అభ్యసించడానికి అనువుగా కావాల్సినటువంటి కార్యక్రమం లోపల ప్రభుత్వము పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకములు, మరి అలాగే వారు వేసుకోవడానికి యూనిఫామ్గా ఉండడానికి, అందరిలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మేమంతా ఒకటే, మేమంతా భారత మాత యొక్క సంతానం అని అనుకునేటట్టుగా ఉండడానికి కోసమే ఈ యొక్క యూనిఫామ్ అనే యొక్క సిస్టాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ యొక్క యూనిఫామ్ను మన ప్రభుత్వం అందిస్తున్నది. కాబట్టి ఈ యొక్క యూనిఫామ్ను పిల్లలు స్వీకరించి ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాలను ఉపయోగించుకుని మీరు చక్కగా విద్యను అభ్యసించి మనకు కావాల్సినటువంటి రానున్నటువంటి కాలాలలో మనకి ఏ అవసరతలు ఉంటుంటాయో సాంకేతిక పరంగా, టెక్నికల్ పరంగా, వైద్య పరంగా ఎన్నో రకమైన వాటిని మీ నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి పిల్లలను ఈ యొక్క విషయం లోపల బోధించడానికి ఉపాధ్యాయులను నేను కోరుచున్నాను. మీరు ఇచ్చే పుస్తకంలో ఉన్న వాటితో పాటు కాకుండా సమాజంలో ఉన్నటువంటి లొసుగులను కూడా వాళ్ళని అధిగమించడానికి కావాల్సినటువంటి పిల్లలలో న్యూనతా భావాన్ని కాకుండా ధైర్యాన్ని నింపడానికి గురించి మీరు బోధించాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే 10th క్లాస్లో ఒక సబ్జెక్ట్ తప్పాడని ఒక అబ్బాయి, అమ్మాయి సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు? ఎందుకు?
ఎంచుకొని మన పాఠశాలకు విచ్చేసినటువంటి మన మండల రెవెన్యూ అధికారి గారు, మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి గారు, ఏపీఎం గారు, పత్రికా మిత్రులు, మరియు అతి ముఖ్యమైనటువంటి, అంటే ఇప్పుడు ప్రజెంట్ మన పాఠశాలకి గుండెకాయ లాంటి వారు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు. సో వాళ్ళు కూడా మన పిలుపునందుకొని రావడం జరిగింది. సో వీళ్ళందరికీ మన పాఠశాల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన బడిబాట కార్యక్రమము 6వ తారీఖు నుండి 19 తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతున్నది. సో దాంట్లో భాగంగా ఈ రోజు పాఠశాల పునఃప్రారంభం పురస్కరించుకొని విద్యార్థులందరికీ నూతన పాఠ్య పుస్తకాలు మరియు నూతన డ్రెస్సెస్ కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనము ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, ఏపీఎం గారిని పిలవడం జరిగింది. సో వాళ్ళ చేతుల మీదుగా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం.